మా శృతి పని నీట్గా చేస్తుంది.
Hello friends, Subramanyam official friends. మా శృతి అయితే ఓకిలు ఉడుస్తుంది ఫ్రెండ్స్. టైం ఏడైంది, ఇప్పుడు లేచిండ్రు మా వాళ్ళు. ఇదే ఫ్రెండ్స్, మా శృతి అయితే లేచి ఓకిలు ఉడుస్తుంది. ఈరోజు అయితే లేట్ లేచిండ్రు ఏడు గంటలకు. నిన్న మన ఆరు గంటలకు లేస్తుండ్రి. ఏదో గిన్నెలన్నీ బయట వేసిండ్రు. తరుణ్ గాడు ఇక్కడ నల్ల వస్తలేదా? చెట్లలో ఏం ఊడ్చకు, చెట్లకు నీళ్ళు పోసిండ్రా నిన్న? వచ్చిందే నల్ల? మా పద్మ ఏం చేస్తుందో చూద్దాం. ఏం చేస్తున్నావు పద్మ?
వంట చేస్తున్నాం, ఏం పని మాకు పొద్దున్నే లేస్తే.
మళ్ళీ ఈరోజు లేట్ ఎందుకు లేచిండ్రు? ఏం కూర చేస్తున్నావు?
పప్పు.
రోజు పప్పేనా? రోజు పప్పు అయితే ఎవరు తింటారు? తిండే కదా కాప్ చికెన్. శృతి, నీకు టైం అవుతుంది స్కూల్కు, జల్దీ రావాలి. ఆ కుళ్ళంతా దాంట్లో కూర్చు, దాంట్లోకి ఎత్తు. నిన్న మొన్న ఊడ్చలేరా? చెట్టులో అంత కుళ్ళు ఉన్నదే. ఇదో ఫ్రెండ్స్, మా నిమ్మ చెట్టు, నిమ్మకాయలు నిమ్మకాయలు అయితే కాసినాయి. కింద రాలిపడ్డాయి కదా నిమ్మకాయలు. ఏం చేస్తున్నావు?
పప్పు కడుగు.
కానీ శృతికి టైం అవుతుంది. ఏంది శృతి ఓకిలు ఉడిచేది అయిపోయి నువ్వు వంట అవుతలేదు ఇంకా? ఓకిలు ఉడిచొచ్చావు శృతి అయితే. ఏంది ఉప్పు అది? శృతి ఇంకా ముఖం కడుకుపో నువ్వు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మీరందరూ మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. Okay friends, bye bye చెప్పు పద్మ.
Bye friends.
Okay friends, bye.